ఎమ్మెల్యే గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్దాపురం అందరూ కూడా ఎమ్మెల్యే
నేను ఎదరికి వెళ్తున్నాను రా.
కార్ తీసుకొచ్చిన అందరూ కూడా ఎమ్మెల్యేతో ఫాలో అవ్వాలి పెద్దాపురం. అక్కడ కూడా ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ ఉంది. దానికోసం అందరూ కూడా ఎమ్మెల్యే
అన్న అందరూ ఇచ్చాడు ఒకసారి.
పేరు ఇల్లబ్బారావు, మాది ఉత్తరకంచి గ్రామం. నన్ను సుబ్బారెడ్డి సాగర్ మధ్యతరహా నీటిపారుదల ప్రాజెక్టుకి చైర్మన్గా మా ప్రీతమ నాయకులు, మా శాసనసభ్యులు అయినటువంటి మా వరుపుల సత్యప్రభ గారు ఆదేశించారు. నేను చైర్మన్ అవడం జరిగింది. నాకు పెద్దపాలెం LMC 3 నుండి నేను పోటీ చేసి ప్రెసిడెంట్ అయినాను. కాలువ మీద వాళ్ళందరూ డైరెక్టర్లు అందరూ కూడా 11 మంది నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. వాళ్ళందరికీ ముఖ్యంగా అభినందనలు. అలాగే విధంగా ప్రెసిడెంట్లుగా ఎన్నికైనటువంటి ఐదుగురు కూడా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ కూడా ముఖ్యంగా నా యొక్క ప్రత్యేక అభినందనలు. సుబ్బారెడ్డి సాగర్ గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా అవగాహన ఉంది. మన వరదలు వచ్చినప్పుడు ప్రతి కాలువ కూడా డ్యామేజ్ అయింది. ప్రతి రైతు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అందువల్ల నేను ఈ ప్రమాణ స్వీకారం ఇది అయిపోయిన తర్వాత ప్రతి కాలువ దగ్గర కూడా కాలువ అంత తిరిగి సాగర్కి ఏ పని అవసరమో, ఏ గట్టు ఏది అవసరం అనేది మొత్తం అంతా కూడా నోట్ చేసుకొని ప్రతి రైతుకి కూడా, చివరి రైతుకు కూడా నీరు అందే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మా వరుపుల సత్యప్రభ రాజా గారు ఆదేశానుసారం వాళ్ళని ప్రతి దాంట్లో కూడా కలుపుకొని రైతులకి అందరికీ కూడా మంచి జరిగే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, ఈ రైతులకి, సంఘ సభ్యులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు.